హాయ్ అండి అందరికీ. ఈరోజు చూడండి నేను ఏం చేస్తున్నా అంటే సగ్గు బియ్యంతో హెల్దీగా మనం ఒక ఒక పొద్దు ఉంటాం కదా, అందుకని ఇప్పుడు శ్రావణ అమావాస్య వచ్చింది కదా, అందరూ చాలామంది ఒక పొద్దు ఉంటారు. అందుకని నేను ఇలా తయారు చేసి చూపిస్తున్నాను. ఇది సగ్గు బియ్యం ఒక కప్పు, ఇంకా పల్లీలు ఒక కప్పు, చక్కెర చక్కెర అయినా బెల్లమైనా బాగుంటుంది, దాంట్లో సగం కప్పు ఇట్లా తయారు చేసి నేను పెంచి మీద తయారు చేస్తున్నాను. ఇలా చూడండి, మనకి హెల్త్కి చాలా మంచిది ఇది. చాలామంది బయట నుంచి పండ్లు ఇది అత్తేస్తారు కదా, మీ ఇష్టం ఏమైనా తినండి, కానీ ఇట్లా చేసుకొని తింటే ఫ్యామిలీ అందరికీ బలం ఉంటుంది, ఆరోగ్యంగా బాగుంటారు. ఇది నేను కొబ్బరి పీచుతోటి తయారు చేశాను దోశ కోసం అని. బాగుంది కదా, మీరు కూడా ఇట్లా చేసుకోండి, బాగుంటుంది, చాలా టేస్టీ ఉంటుంది. నేనైతే చిన్నప్పుడు బాగా ఒక పొద్దు ఉంటుంటే ఇట్లా నాకు చిన్నప్పటి నుంచి తెలుసు అన్నమాట. అందుకని ఇప్పుడు వరకు నేను చేస్తూనే ఉంటున్నాను. ఇట్లా చాలా టేస్టీ ఉంటుంది చూడండి. దాంట్లో కొంచెం ఇలాంచి కూడా పెట్టచ్చు. ఇంత మంచి మంచి వీడియో కోసం ఇంత టైం తీసుకొని మీకోసం చేస్తాం కదా. ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ మన బిజినెస్కి డెవలప్ చేస్తాం. మీరు నాకు కూడా లైక్ సబ్స్క్రైబ్ చేస్తే నేను తప్పకుండా మీకు కూడా చేస్తాను. నాకు చేస్తే నేను కూడా చేస్తాను, నాకు తోచిన కాడికి హెల్ప్ కూడా చేస్తాను. కానీ కుళ్ళు కప్పురం ఉన్న వాళ్ళకి నేనైతే నమ్మను, ముందే చెప్తున్నాను. నెయ్యి పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది చూడు. ఇది నెయ్యి నేను చేతి నుంచి తయారు చేశాను. ఎట్లా అంటే నేను రోజు హాఫ్ లీటర్ పాలు తీసుకుంటాను. ఆ పాలు తీసుకుని రోజు జమ చేసి వారానికి ఒకసారి మిక్సర్లో ఇట్లా గ్రైండ్ చేసుకొని నెయ్యి తయారు చేసుకుంటాను. ఇంట్లోనే వాడుకోవడానికి అయిపోతుంది అది. మీరు కూడా ఇలా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెయ్యితోటి ఇంత హెల్తీ ఫుడ్ తింటే ఎంత బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టంగా ఇది అయితే నేను చాలా ఇష్టంగా తింటాను.
అది ఎప్పుడు కనిపిస్తుంది, కొంచెం రెడ్గా వస్తుంది, మంచిగా ఉంటుంది. నేను ఒకసారి చూపించి ఇంకా ఆఫ్ చేస్తాను మీకోసం అని. బాగుంది కదా చూడడానికి కూడా. మనసులో హెల్ప్ అనేది ఉండాలి, కృతజ్ఞతలు భావతో నడవాలి, మంచి గుణంతో గెలుచుకోవాలి. ఏమైనా భగవంతుడు ఊరికే ఇయ్యడు. ఏమైనా మంచి వాళ్ళకు మంచి దారి చూపిస్తారు, చెడ్డ వాళ్ళకు చెడ్డ దారి చూపిస్తారు. అందుకని మనసులో ఏ కుళ్ళు కపటం లేకుండా, ఎవరికి హాని చేయకుండా, ఎవరికి ఇబ్బంది పెట్టకుండా మనం జీవితంలో హాయిగా ప్రశాంతంగా బతకాలంటే ఈ మూడు నాలుగు గుణాలు ఉంటే చాలు. భగవంతుడు ఎట్లయినా ఇస్తాడు మనకు, అవసరం లేదు వేరే మాటలు. చెప్పే వాళ్ళే గుంతలో పడతారు. చూడు ఎంత బాగా వచ్చింది. రెండు సైడ్ ఇట్లా రావాలి, బాగా బాగుంటుంది పెద్దగా. నా నోట్లో ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి, ఎందుకంటే చాలా బాగుంటుంది. మీరు కూడా చేసి చూడండి, చాలా హెల్దీగా. ఇట్లా నేను పాపడాలు కూడా చేసుకుంటాను ఎండాకాలంలో బాగా. చూపించాను ఒకసారి పాపడాలు చేసి, ఇంకా ఎండాకాలం వచ్చినప్పుడు మీకు చూపిస్తాను. నేను అప్పుడప్పుడు రెండు మూడు కేజీలు తెస్తాను Saggu బియ్యం అయితే. Saggu బియ్యం పల్లీలు ఎక్కువ వాడతాను నేను. దోశ పొద్దుగల నాష్టా కోసం అని చాలా బాగుంటుంది. నచ్చిందా నా వీడియో? ఖచ్చితంగా నచ్చింది అనుకుంటాను. బాబాయ్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు, యూట్యూబ్ ఛానల్ కుటుంబం అందరికీ, ప్రపంచం అందరికీ, అందరు బాగుండాలి, మనం కూడా బాగుండాలి. ఈ ప్రపంచం మొత్తం నాకు అన్ని వేళ సహకరిస్తున్నందుకు విశ్వానికి, ప్రపంచానికి నా హృదయపూర్తిగా కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. సరేనా? మా మనం చేసే పనులు, బిజినెస్లో ఈ ప్రపంచంలో కనిపించాలి. సరేనా? బాయ్.